హాయ్, హలో, నమస్తే. నేను మీ మనీ. నేను వచ్చేసిన సరికొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్ తో. టెస్లా యొక్క మొట్టమొదటి ఎక్స్పీరియన్స్ సెంటర్ ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బీకేసీలో ప్రారంభమైంది. ఇందులో మోడల్ why ప్రదర్శనతో పాటు సేల్స్ అండ్ సర్వీస్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు. ఈ షోరూమ్ ను మహారాష్ట్రలో ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రారంభించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే షోరూమ్ ను చెక్ చేసి టెస్ట్ డ్రైవ్ కూడా వెళ్లారు. ధరలు అరవై నుంచి డెబ్బై లక్షల మధ్యలో ఉంటుంది. మోడల్ వైకి మాత్రం భారతదేశంలో యాభై తొమ్మిది పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ఇది అమెరికాలో ధరలతో పోల్చుకుంటే రెట్టింపు అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ టెస్లా యొక్క ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అభివృద్ధి చేయబోతున్నారు. ముంబైలో four V four super charger stations ను కూడా ఏర్పాటు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. లోవర్ పరెల్, బీకేసీ, నావీ ముంబై, థానే ప్రాంతాల్లో ఈ సెంటర్స్ ని ఏర్పాటు చేయబోతున్నారు. అవుతున్నాయి కదా, అందువలన వీటి యొక్క ధరలు అనేవి ఇప్పటికీ టెస్లా పూర్తిగా తయారు చేసిన కార్లలో డెబ్బై శాతం మినహాయింపు లేకుండా ఆ దిగుమతి ట్యాక్సెస్ విధించబడ్డాయి. స్థానిక ఉత్పత్తుల కోసం సుమారుగా ఐదు వందల మిలియన్ పెట్టుబడి వేసిన కంపెనీలకు మాత్రమే పదిహేను శాతం వరకు ఉన్న డ్యూటీ తగ్గింపు ప్రణాళిక ఉంది. టెస్లా ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అంటే ఎంతవరకు ట్యాక్సెస్ వేయాలి, ఎంత అనేది, రేట్స్ విషయం అనేది ఇంకా క్లారిటీ అనేది ఇవ్వలేదు. అసలు ఈ న్యూస్ లో మీకు క్షుణ్ణంగా చెప్తానండి. అసలు ఈ టెస్లా కంపెనీ యొక్క ఆవిర్భావం ఏంటి, అసలు ఎప్పుడు ప్రారంభమైంది, ప్రపంచాన్ని ఎలా మార్చబోతుంది అంటే ఈ టెస్లా అనే కార్లు బ్యాటరీతో నడిచేటువంటి కార్లు కాబట్టి ఈ కార్లు వచ్చిన తర్వాత మన ఇండియాలో ఎలా ఉండబోతుంది, అసలు ప్రపంచాన్ని ఎలా సాధించబోతున్నారు, ఎలాన్ మస్క్ యొక్క జీవితం ఏంటి అనేది కూడా నేను మీకు వివరించబోతున్నాను. ఎలాన్ మస్క్ ఎలా ప్రపంచాన్ని మార్చాడో తెలుసుకుందాం. ఇప్పుడున్న ఈ ప్రపంచంలో ఎలక్ట్రికల్ కార్లు అనగానే మనకి టెస్లా ముందుగా గుర్తొస్తుంది. కానీ ఈ కంపెనీకి ఉన్న చరిత్ర, దాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ రోజు మనం టెస్లా కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఎలాన్ మస్క్ ఎలా వచ్చారు, ఎలక్ట్రిక్ రెవల్యూషన్ ఎలా మొదలైంది అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాము. టెస్లా మోటార్స్ అనే కంపెనీ రెండు వేల మూడులో స్థాపించబడింది. ఈ కంపెనీ స్థాపించింది ఎలాన్ మస్క్ కాదు, మార్టిన్ ఎబెర్డింగ్ మరియు మార్క్ టార్పెనింగ్. ఈ ఇద్దరు కలిసి ప్యూర్లీ ఎలక్ట్రికల్ కార్లను తయారు చేసేటువంటి యూనిట్ ని ప్రారంభించారు. కంపెనీ పేరేంటో తెలుసా? నికోలస్ టెస్లా. అంటే ఈ నికోలస్ టెస్లా అనే వాళ్ళు ఎవరో మీకు తెలుసు కదా, ప్రముఖ ప్రఖ్యాత శాస్త్రవేత్త పేరు నుంచి వచ్చింది. ఆయన మన విద్యుత్తును వినియోగంలో గొప్ప మార్పు తీసుకొచ్చినటువంటి గొప్ప శాస్త్రవేత్త అని మీకు తెలుసు. ఎలాన్ మస్క్ ఈ కంపెనీలో రెండు వేల నాలుగులో పెట్టుబడులు పెట్టారు. అంటే ఒక ప్రధానమైన ఇన్వెస్టర్ గా చేరారు. మొదటి ప్రాజెక్టు టెస్లా రోడ్ స్టార్, అంటే రెండు వేల ఎనిమిదిలో ఇది ఫుల్ ఎలక్ట్రిక్ స్పోర్ట్స్ కార్ ను రిలీజ్ చేశారు. తర్వాత ఎలాన్ మస్క్ సీఈఓగా మారి ఆ కంపెనీకి గేమ్ చేంజర్ గా మారారు. మస్క్ దృష్టిలో టెస్లా అంటే కేవలం కార్ల కంపెనీ కాదు, అది ప్లానెట్ సేవ్ చెయ్యాలనే మిషన్. టెస్లా మోడల్స్ మరియు విజన్. టెస్లా రోడ్ స్టార్ రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయింది. Premium sports store electrical car అది. అదేవిధంగా మోడల్ ఎస్ రెండు వేల పన్నెండులో లగ్జరీ సెడాన్, ఇది టెస్లా పేరుని ప్రజల్లోకి తీసుకెళ్లింది. తర్వాత మోడల్ ఎక్స్, ఇది రెండు వేల పదిహేనులో ఎస్యూవి వర్షన్.
ఫాల్కన్ డోర్స్ తో ప్రత్యేక ఆకర్షణతో రిలీజ్ చేయబడింది. తర్వాత మోడల్ త్రీ రెండు వేల పదిహేడులో మస్క్ మార్కెట్ కార్ బడ్జెట్ మరియు స్పీడ్ కలిసిన శక్తివంతమైన మోడల్ ఇది. తర్వాత మోడల్ why రెండు వేల ఇరవైలో ఎస్యూవి ఆధారిత కారు. ఎక్కువగా వినియోగదారుల నుంచి సానుకూలమైనటువంటి స్పందన కూడా ఈ కారుకి లభించింది. ఇది కార్లను తయారు చేసే కంపెనీయే కాకుండా టెక్నాలజీలో కూడా రెవల్యూషన్ తీసుకొచ్చారు. అదే కాకుండా గిగా ఫ్యాక్టరీస్ మాసివ్ విస్తరణ. టెస్లా రెండు వేల పదహారులో గిగా ఫ్యాక్టరీలను ప్రారంభించింది. నెవాడా, షాంఘై, బెర్లిన్, టెక్సాస్లలో ప్రారంభించారు. ఈ ఫ్యాక్టరీలు ప్రపంచానికి పెద్ద సంఖ్యలో బ్యాటరీలు, కార్లు తయారు చేస్తాయి. వీటి యొక్క లక్ష్యం ఎలక్ట్రిక్ కార్లను సాధారణ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి అనే లక్ష్యంతో వీళ్ళు పనిచేస్తున్నారు. టెస్లా మరియు సస్టైనబుల్ ఎనర్జీ. టెస్లా కార్లు కాకుండా సోలార్ ప్యానెల్స్, పవర్ వాల్ అంటే బ్యాటరీ స్టోరేజ్ తో తయారు చేసేటువంటి మస్క్ మిషన్ ప్రపంచాన్ని శక్తివంతమైనటువంటి మార్పు తీసుకురావడానికి ఎంతగానో దోహదపడింది. అదేవిధంగా ఫ్యూచర్స్ గురించి తెలుసుకున్నట్లయితే టెస్లా కార్లలో ఆటో పైలట్ అనే సిస్టమ్ ఉంది. ఇది పూర్తిగా ఏఐ ద్వారా వర్క్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు టెస్లా ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్ అనే ఎఫ్ఎస్డి అనే షార్ట్ కట్ వర్డ్ తో ఈ ఫీచర్ ని తీసుకురావాలి అనే దృఢమైన సంకల్పంతో పనిచేస్తున్నారు. మస్క్ బిలీవ్ చేస్తాడు, ఫ్యూచర్ లో మనం డ్రైవింగ్ చేయడం అవసరం ఉండదు అని. కంపెనీ విజయాలు మరియు మార్కెట్ విలువల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవైలో టెస్లా కంపెనీ ఒక ట్రిలియన్ డాలర్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ చేసుకుంది. టెస్లా స్టాక్ మార్కెట్ లో అత్యధిక రిటర్న్స్ ఇచ్చిన కంపెనీల్లో ఒకటి. టెస్లా ప్రపంచంలోనే మొట్టమొదటి ఎలక్ట్రిక్ కార్ కంపెనీ కూడా నిలిచింది. అంటే నెంబర్ వన్ అనే చెప్పుకోవాలి. అదే విధంగా వీళ్ళు భవిష్యత్తులో కూడా కొన్ని లక్ష్యాలను పెట్టుకున్నారు. అవేంటో మనం తెలుసుకుందాం. టెస్లా బోట్ ఆప్టిమస్ అంటే మానవ రూప రోబో తయారు చేయాలి. తర్వాత టెస్లా సెమీ ఎలక్ట్రిక్ ట్రక్ వ్యాపార రవాణా విభాగాల్లో విప్లవం సృష్టించాలి అనుకుంటున్నారు. అఫోర్డబుల్ మోడల్ టూ ఇరవై ఐదు వేల డాలర్లతో ఎలక్ట్రిక్ కార్ను కూడా తయారు చేశారు. టెస్లా కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది సాంకేతికత, ధైర్యం, పర్యావరణ ప్రేమ కలిసిన ప్రయాణం. ఎలాన్ మస్క్ టెస్లా ద్వారా మన గ్రహాన్ని కాపాడడానికి మార్గం వేశాడు. ఇది కేవలం కంపెనీ కాదు, ఇది భవిష్యత్తుకు వెలుగునిచ్చే దారి. అదేవిధంగా ఈ టెస్లా కారు నడవాలంటే గనక ముందుగా అంటే దాని హార్ట్ బీట్ లాంటిది బ్యాటరీ. ముందుగా ఈ టెస్లా కార్లు నడవాలి అంటే మెయిన్ హార్ట్ వచ్చేసరికి బ్యాటరీస్. అందులోనూ ఒక విప్లవాన్ని సృష్టించింది ఈ టెస్లా. టెస్లా బ్యాటరీల విలువ ఎంత? టెస్లా భవిష్యత్తు బ్యాటరీల మీదేనా?
అనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.
ఇలాంటి మరిన్ని interesting news and interesting facts గురించి మీకు తెలుసుకోవాలి అనుకుంటే మీ మనీ అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.